మహిమార్థమై ఈ దిన కాలమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము తండ్రి ప్రేమ. ఇక్కడున్న మనం అందరం, వెనకలు కూర్చున్న పెద్దోళ్ళు కూడా, ఈరోజు కొంతమందికి తండ్రులు ఉన్నా ఉండకపోయినా, ఒకప్పుడు మనం అందరం తండ్రి పెంపకాల్లో తల్లి ఆప్యాయతలతో పెరిగిన వారమే. ఈరోజు ప్రభు ఆత్మ నడిపింపును బట్టి దేవుడు మీతో మాట్లాడమన్నటువంటి అంశభాగం ఏమిటనగా తండ్రి ప్రేమ. ఎంతమంది తండ్రులు అని మనం చూస్తే క్రైస్తవుల జీవితాలను మాత్రమే నేను జ్ఞాపకం చేస్తున్నాను. క్రైస్తవ జీవితంలో ప్రాముఖ్యముగా జన్మనిచ్చిన తండ్రి ఒకరైతే, బ్రతుకునిచ్చి ఈ లోకానికి పంపిన తండ్రిగా దేవుడున్నాడు. ముగ్గురు తండ్రులు ఉంటారు క్రైస్తవులకు. అంటే ఇంట్లో వచ్చి ఉంటారని అది కాదు అర్థం, అపార్థాలు చేసుకోకూడదు. ఒకటి, దేవుడు పరమ తండ్రిగా తల్లి గర్భములో మనల్ని రూపింపచేసిన వాడు. ఆ తదుపరి భూమి మీద మనల్ని పెంచిన తండ్రి, జన్మనిచ్చిన తండ్రి. మూడవ తండ్రి కూడా ఉన్నాడు, వాక్య జ్ఞానముతో ఆత్మీయతను పంచే ఆత్మీయ తండ్రి క్రైస్తవుల జీవితాలలో. కానీ ఈరోజు నేను అందరినీ కలగొలిపి ఒక్కొక్కరి యొక్క వ్యక్తిత్వాన్ని మీతో మాట్లాడతాను. మొదటిగా జన్మనిచ్చిన తండ్రి యొక్క గొప్పతనం, రెండవది ఆత్మీయ తండ్రి యొక్క గొప్పతనం, మూడవది పరమ తండ్రి యొక్క గొప్పతనం కలగలిపి తండ్రి ప్రేమ అనే మాటలు కొన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. సహజంగా అట లోకంలో తల్లిదండ్రులు పిల్లలకు జన్మనిచ్చిన తర్వాత పిల్లలను ఎక్కువగా హృదయానికి హత్తుకొని పెంచేది తల్లి అయితే, నడక నేర్పించి సమాజపు యొక్క విలువలను నేర్పించేవాడు తండ్రి. సమాజం ఎలాగుందో, ఎలాగ చెడిపోతుందో, ఎలాగ పాడైపోతుందో ఆ విషయాలన్నీ చెప్పేవాడు తండ్రి. ఇక్కడ కొంతమంది తండ్రి లేని బిడ్డలు ఉన్నారని నాకు తెలుసు. అప్పుడు మాకు అలాగ చెప్పలేదానికి చెప్పేదానికి మా నాన్న లేడే అని అనుకోవాల్సిన పనిలా.
ఒకవేళ అందరికీ జన్మనిచ్చిన తండ్రులు జీవితాంతం వరకు ఉండకపోవచ్చు. అందుకే దేవుడు ఆత్మీయ తండ్రిగా మాలాంటి సేవకుల ద్వారా పరమ తండ్రి యొక్క ఆలోచనలు చెబుతూ ఉంటాడు. కాబట్టి తండ్రి లేని వారు కృంగిపోవాల్సిన పని లేదు, మాకుంటే ఇలాగుండునేమో అని అనుకోవాల్సిన పని కూడా లేదు. భూమి మీద కొన్ని కుటుంబాలలో చెడ్డ తండ్రులు ఉన్నారు, కొన్ని కుటుంబాలలో మంచి తండ్రులు ఉన్నారు. కానీ చెడ్డ తండ్రులు కూడా పిల్లల మేలు కోరేవారుగా ఉన్నారు అని బైబిల్ గ్రంథం మాత్రమే చెబుతుంది. పిల్లలు అలాగూ పెరిగి ఒక నాలుగు సంవత్సరాల వయసుకు వచ్చేసరికి, బాగా వినాలి మీరు ఈ మాట, మీరందరూ కూడా ఇంక్లూడ్ మీ, నేను, మనం అందరం కూడా అనుకున్న విషయాలు కొన్ని చరిత్రపు పుటల్లో నుంచి గొప్ప గొప్ప అనుభవజ్ఞులు చెప్పిన మాటలు మీతో మాట్లాడుతున్నాను. సహజంగా ఆడపిల్లైనా మగపిల్లైనా నాలుగు సంవత్సరాలు వచ్చేసరికి మొట్టమొదట ఆ పిల్ల అనుకుంటుంది, లేదా ఆ పిల్లోడు అనుకుంటాడట, మా నాన్నకు అన్నీ తెలుసు, మా నాన్నకు అన్నీ తెలుసు, మా నాన్న నాతో ఉంటే చాలు, ఇంకా నాకేం భయం లేదు అని అనుకుంటారట నాలుగు సంవత్సరాల లోపున్న పిల్లలు. వీరి వయసు పెరిగి ఏడు సంవత్సరాలకు వెళ్ళగానే వాళ్ళు అనుకుంటారట, మా నాన్నకు అన్నీ కాదు కొన్ని తెలుసు, మా నాన్నకు అన్నీ కాదు కొన్ని తెలుసు అనుకుంటారట. పది సంవత్సరాల వయసు వచ్చేసరికి మా నాన్నకు అన్నీ ఏమి తెలియవు, మా నాన్న కూడా అందరి వల్లే సాధారణ మనిషి అనుకుంటారట. పద్నాలుగు పదమూడు పద్నాలుగు సంవత్సరాలు వచ్చేసరికి మా నాన్నకు అన్నీ తెలుసు కాదు, కొన్ని తెలుసు కాదు, ఏమీ తెలియవు కాదు. ఆ వయసు యవ్వన ప్రాయం వచ్చేసరికి మా నాన్న పాతకాలం మనిషి. ఏ కాలం మనిషి? పాతకాలం మనిషి. మా నాయనకు లేటెస్ట్ ట్రెండ్ తెలీదు, మోడల్ తెలీదు, ఇంకా పాత చింతకాయ. ఒకరోజు అమ్మ గురించి కూడా మాట్లాడుకుందాం, ఈరోజు నాన్న గురించి. అమ్మలేం ఆందోళన పడమాక. మా నాన్నకు అన్నీ తెలుసు అనుకున్నాం, కానీ మా నాన్న ఎంతసేపు మేము అప్పుడు అలాగున్నాంరా, ఇప్పుడు ఇలాగున్నాంరా, ఇలాగుండేవాళ్ళంరా అని ఎప్పుడు పాతకాలపు విషయాలే చెప్తాడు. మా నాన్న ఏ కాలపు మనిషి? పాతకాలపు మనిషి అనుకుంటారట పద్నాలుగుకు తర్వాత. అలాగా అనుకుంటూ వారి జీవితాల్లో ఎన్నో తప్పటడుగులు, ఇబ్బందులు, శ్రమలు. ఆ లోకంలో అంటారు కదండి, గోడేటు, చంపేటు, ఆ ఏటు, ఈ ఏటు అన్ని తిని తిని ఒక నలభై నలభై ఐదు సంవత్సరాలు వచ్చేసరికి అనుకుంటారట, మా నాన్నకు ప్రతిదీ తెలిసి ముందే చెప్పాడు ఇలా ఉండొద్దురా అని. మా నాన్న మాట వినక ఎంత తప్పు చేశాను, మా నాన్న నిజంగా అనుభవజ్ఞుడే అని మరలా అనుకుంటారట. అప్పటికి నలభై ఐదు యాభై సంవత్సరాలు వస్తాయి.
అంతటితో అయిపోలా. అటు నుంచి యాభై నుంచి దాటుకొని యాభై ఐదు అరవై ఐదు సంవత్సరాలకు వచ్చేసరికి ప్రతి ఒక్కరి మనస్సులో పుట్టేటటువంటి ఆలోచన ఏంటంటే, మా నాన్న ఉంటే బాగుండు, మా నాన్నతో మనస్ఫూర్తిగా మాట్లాడితే మాట్లాడింటే బాగుండు అని అనుకుంటారట. అప్పటికి జీవితము కాస్త ఏమైతుంది? చెప్పండి, ఏమైపోయి ఉంటుంది? అయిపోయి ఉంటుంది, అయిపోయి ఉంటుంది. మాట్లాడడానికి నాయన ఉండడు, పలకరించడానికి పిల్లలు ఉండరు. అప్పటికి జీవితం కొలాప్స్. నాలుగు సంవత్సరాల వయసులో నాన్నకు అన్నీ తెలుసు అనుకున్నాడు. ఏడు సంవత్సరాల వయసు వచ్చేసరికి కొన్ని తెలుసు అనుకున్నాడు. పది సంవత్సరాలు వచ్చేసరికి మా నాన్న సాధారణమైన మనిషే అని అనుకుంటాం. పదమూడు పద్నాలుగు వచ్చేసరికి ఆ చెప్పండి మీరు కూడా ఏమనుకుంటాం, మా నాయన పాతకాలపు మనిషి, ఇప్పుడంతా కట్టింగ్ ఒకలాగుంటే మా నాన్న వద్దంటాడు, డ్రెస్సు పైకి వేసుకుంటే వద్దురా అంటాడు కదండి. మీ నాన్నలు కూడా అలాగంటే మీకు చాలా కోపం వచ్చేస్తుంది, చాలా ఆవేశం వస్తుంది. తప్పు. పదమూడు పద్నాలుగు సంవత్సరాల్లో మీ నాన్న పాతకాలపు మనిషి అవుతాడు. అటు నుంచి ఒక నలభై ఐదు అంటే అప్పటికి మీకు పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు వచ్చేసి సగం జీవితం అయిపోయేసరికి మా నాన్న ఎంత అనుభవజ్ఞుడురా, ఇవన్నీ ముందే చెప్పాడు మా నాయన, మేమే వినక కాలాన్ని సమయాన్ని వృధా చేసుకున్నాం అని అనుకుంటారు. అరవై సంవత్సరాలు యాభై సంవత్సరాలు వచ్చేసరికి నా ఎదుగుదలను మా నాన్న చూసింటే బాగుండు, ఒకసారి మా నాన్నతో మాట్లాడితే బాగుండు అని అనుకుంటాం. కానీ అప్పటికే అమ్మ నాన్న మనకు ఉండరు. ఈ లోకంలో అమ్మ జన్మనిచ్చి ఆ జన్మనివ్వక ముందు తొమ్మిది నెలలు తన కడుపులో మోస్తుంది ప్రతి తల్లి. తొమ్మిది నెలలు, తొమ్మిదిన్నర, పది నెలలు మోస్తుంది తల్లి. కానీ ఒక తండ్రి మాత్రమే బిడ్డలు స్థిరపడి ప్రయోజకులయ్యేంత వరకు వారి ప్రతి భారాన్ని అనునిత్యం ఏం చేస్తుంటారు? మోస్తూనే ఉంటారు. మనకు అమ్మే కనపడుతుంది ఎక్కువ శాతం. ఇంటికి వచ్చేసరికి ఎదురుగా కనిపించి వంట చేసి బట్టలు ఉతికి మన ఆకలి తీర్చి ఇవన్నీ మన అమ్మ ఇంట్లో కనపడుతుంది. కానీ మన నాన్న మనకు అంత త్వరగా కనిపించడు. అమ్మ కష్టము వెనక మనము పొందుకునే ప్రతి ఈవి వెనక తండ్రి ఉన్నాడు అన్న సంగతిని మనం మరిచిపోతూ ఉంటాం. అయితే ఈరోజు ప్రభునందు ప్రియులారా, కొంతమంది తండ్రులను మీకు నేను పరిచయం చేస్తాను. బైబిల్ గ్రంథంలో చాలామంది ఉన్నారు.
ఒక బెస్ట్గా తండ్రులుగా, ప్రాముఖ్యమైన తండ్రులుగా బైబిల్ గ్రంథంలో ఒక మంచి తండ్రులుగా ఉన్న వ్యక్తులు కొద్ది మందే ఉన్నారు. అందులో మొట్టమొదటి వాడు అబ్రహాము, రెండవ వ్యక్తి యోసేపు, మూడవ వ్యక్తి నోవాహు, నాలుగవ వ్యక్తి దావీదు, ఐదవ వ్యక్తి యోబు. వీళ్ళే మనకు కనిపిస్తారు. వీళ్ళ యొక్క గుణగణాలు కూడా నేను ఒకసారి మీకు చెప్తాను. అబ్రహాము విశ్వాసము నేర్పించడానికి తండ్రి, యోసేపు విధేయతను నేర్పించే తండ్రి, నోవాహు కుటుంబం అంతటిని ఒక తాటి మీద నడిపించే తండ్రి, దావీదు తన పిల్లల యొక్క జీవితాలు వృద్ధి కొరకై వారి తప్పిదాలను సైతము క్షమించిన తండ్రి, యోబు ఒక మంచి ప్రార్థనాపరుడైన తండ్రి. ఈరోజు ఇప్పటికే తండ్రులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఒక కాలం వచ్చిన తర్వాత తండ్రులయ్యే భాగ్యం మీకుంది. మనమందరం ఎలాంటి తండ్రిగా ఉండాలో బైబిల్ గ్రంథం చెబుతున్న అనేక విషయాల్లో నుంచి కొన్ని విషయాలు మీకు నేను జ్ఞాపకం చేస్తాను ఈరోజు. అందులో ఒక ప్రాముఖ్యమైన తండ్రి దావీదును గురించి నేను ఈరోజు మీతో మాట్లాడతాను. రెండవది ఇంకొక తండ్రి, ఇంకొక తండ్రి, అలాగ మనం మాట్లాడుకుంటూ వద్దాం. రండి, సమూయేలు రెండవ గ్రంథానికి రండి. చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. సమూయేలు రెండవ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుతున్నాం. ఐదవ వచనాన్ని చదువుతున్నాం.
అప్పుడు రాజు అప్పుడు రాజు యోవాబును అబీషైని ఇత్తయిని నా నిమిత్తమై యవ్వనుడైన అబ్షాలోము
అప్పుడు రాజు యోవాబును అబీషైని ఇత్తయిని పిలిచి, నా నిమిత్తమై యవనుడైన అబ్షాలోమునకు దయచూపుడని ఆజ్ఞాపించెను.
దయచూపుడని ఆజ్ఞాపించెను. జనులందరూ వినుచుండగా రాజు అబ్షాలోమును గూర్చి
జనులందరూ వినుచుండగా రాజు అబ్షాలోమునకు దయచూపుడని
అబ్షాలోమును గూర్చి అధిపతులకందరికీ ఆజ్ఞాపించెను.
ఓకే అబ్షాలోమును గూర్చి అధిపతులకందరికీ ఆజ్ఞ ఇచ్చెను. ఒక తండ్రిని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. తప్పులను క్షమించి బిడ్డ ఎడల కనికరము చూపే తండ్రి మొట్టమొదటి తండ్రి. తప్పులను క్షమించి బిడ్డ ఎడల బిడ్డల ఎడల కనికరము చూపే తండ్రి, భూ సంబంధమైన తండ్రి. పరమ తండ్రి గురించి ఇంకా మాట్లాడడంలా నేను, అది కూడా మాట్లాడతాను సమయానుకూలంగా. వాస్తవానికి ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆ దినాలలో మనం చూస్తున్నప్పుడు బహుభార్యతత్వం ఉండింది. అంటే తండ్రులు ఒకరే, తల్లులు చాలా మంది, అంటే రాజులుగా ఉన్నవారు, గొప్ప గొప్ప వ్యక్తులు. వివాహాలు ఆ దినాల్లో ఎక్కువ చేసుకున్నట్లుగా మనం చరిత్రలో చూస్తాం.
ఇక్కడ దావీదుని గురించి మనం ధ్యానం చేస్తున్నప్పుడు దావీదు కుటుంబము ఒక మంచి కుటుంబం. ఎలాగ మంచి కుటుంబం అంటే ప్రార్థనాపరుడు దావీదు. బాల్యము నుంచి యవ్వనము నుంచి దైవికమైన భయము కలిగిన వాడు. ఒక సక్సెస్ఫుల్ తండ్రి ఎప్పుడు కాగలడు అంటే, ఒక మంచి తండ్రి ఎప్పుడు కాగలడు అంటే, కోరిన బట్టలు, అనుకున్న ఆహారం, మంచి ఇల్లు ఇస్తే మంచి తండ్రి కాలేడు. ఒక మంచి తండ్రి ఎప్పుడు కాగలడు అంటే తన బిడ్డల కొరకు ప్రార్థించేవాడై ఉండాలి. అతనే మంచి తండ్రి కాగలడు అని బైబిల్ గ్రంథం చెబుతుంది ప్రియులారా. ఈరోజు చాలా మంది లోకంలో మనం చూస్తున్నప్పుడు తండ్రుల జీవితాలలో ప్రార్థనే లేదు. అంటే వారికి ప్రార్థించడమే రాదు. ఎప్పుడు మొరపెట్టరు వారు. అమ్మలు ప్రార్థిస్తారేమో కానీ, పిల్లలు ప్రార్థనకు పోండ్రా అంటారేమో కానీ, నాన్నలకేమి లేదు, ప్రార్థన లేదు. ప్రార్థన లేని తండ్రి తన కుటుంబాన్ని కట్టుకునే విధానము తెలియకపోవచ్చు. అందుకే ప్రార్థనాపరుడైన దావీదు ఒక మొర మొర పెడుతూ ఉన్నాడు. దేవుని దగ్గర కాదు, తన మీదికి తిరగబడిన తన కుమారుడైన అబ్షాలోమును గురించి తన మేనల్లో లేనటువంటి యోవాబు, అబీషై అనబడే వాళ్ళని పిలిచి చెప్తున్నాడు, మీరు యుద్ధానికి వెళ్తున్నారు వేల సైన్యముతో, ఖచ్చితంగా యుద్ధానికి వెళ్తున్నటువంటి మీరు ఈ రోజు ఎలాగైనా అబ్షాలోమును మీరు ఏదో ఒకటి చేసేస్తారు. అయితే ఒక తండ్రిగా నేను ప్రాధేయపడుతున్నాను, నా కుమారుడైన అబ్షాలోము మీద మీరు కొంచెం దయ తలచండి అని అన్నాడు. ఇంతకు అబ్షాలోము చేసిన తప్పులేంటో కొన్ని మీకు నేను చూపిస్తాను ప్రియులారు. ఇక్కడే ఇదే అధ్యాయంలోనే ఒక రెండు మూడు పేజీలు వెనక్కి వెళ్దాం. అబ్షాలోము చేసినటువంటి తప్పులేంటో చూద్దాం. పదహైదవ అధ్యాయము, సమూయేలు రెండవ గ్రంథము పదహైదవ అధ్యాయము పదహైదవ అధ్యాయము పదో వచనాన్ని మనం చూద్దాం. పదో వచనాన్ని మనం చూద్దాం.
అబ్షాలోము మీరు బాకానాదము విన్నప్పుడు అబ్షాలోము హెబ్రోనులో ఏలుచున్నాడని కేకలు
అబ్షాలోము మీరు బాకానాదము వినునప్పుడు అబ్షాలోము హెబ్రోనులో ఏలుచున్నాడని కేకలు వేయుడని చెప్పుటకై ఇశ్రాయేలుల గ్రో గోత్రములన్నిటి యొద్దకు వేగుల వారిని పంపెను.
చెప్పుటకై ఇశ్రాయేలీయుల గోత్ర వేగులు వారిని
చాలు. ఈ కుమారుడు తండ్రి దగ్గర నుంచి సింహాసనాన్ని అడిగి ఇప్పించుకోవడంలా దౌర్జన్యంగా దొంగిలిస్తున్నాడు. దేవుని బిడలారా, మీకున్నటువంటి ఏవైనా సరే, ఏ మంచి ఈవులైనా సరే, మీ తల్లిదండ్రులు సంపాదించిన ఏదైనా సరే మీరు ప్రేమతో ఇప్పించుకోవాలే తప్ప బ్లాక్మెయిల్ చేసి ఇప్పించుకోకూడదు.
ఇవ్వకపోతే చస్తా, ఇవ్వకపోతే నాశనం అయిపోతా, నేను నా కుటుంబాలు పురుగుల మందు అవుతాం. ఇలాంటి తల్లిదండ్రుల గుండెలను పిండి వేసే బ్లాక్ మెయిల్ చేయకూడదు. అలాంటి వాడే వీడు. ఎవరు? ఎవరు? అబ్షాలోం. అబ్షాలోము నాన్న అధికారం చలాయిస్తున్నాడు రాజుగా. వీడు ఆ ఊర్లోనికి వచ్చే వాళ్ళందరితో ప్రేమగా మాట్లాడుతున్నట్టుగా ఉండి హెబ్రోనులోనికి వెళ్ళి ఒకానొక దినాన వేగుల వారిని ఆయా ప్రదేశాల్లో పుట్టి పెట్టి, నేను బూర ఊదగా, నా దగ్గర ఉన్న జనులు బూర ఊదగా, ఇప్పుడు మనకు రాజు దావీదు కాదు, మనకు రాజు అబ్షాలోము అని చెప్పి మీరు కేకలు వేయండి అని అన్నాడు. ప్రభువునందు ప్రియులారా, ఈరోజు లోకంలో మనం చూస్తున్నప్పుడు మోసపూరితంగా పిల్లలు తండ్రి దగ్గర నుంచి ధనాన్ని లాక్కుంటూ ఉన్నారు. ఫీజులు ఉండవు, అంటే వీళ్ళు కట్టాల్సినవి అంత ఉండవు. వీడు జల్సాలు చేయడానికి అమ్మా నాన్నను ఏం చేస్తారు తెలుసా? మోసం చేస్తారు. చాలా మంది చేస్తున్నది అదే. నాకు తెలిసిన ఒక దైవజనుడు హైదరాబాదు పట్టణానికి వెళ్ళాడు. అక్కడ ఆ సేవకుని సంఘస్థులు అక్కడ పిల్లలు చదువుతూ ఉన్నారు. ఆ సంఘస్థులు పిల్లలు అక్కడ చదువుతూ ఉంటే ఈ తండ్రి, ఈ సేవకుడు అక్కడికి వాక్యం చెప్పడానికి వెళ్ళిన తర్వాత ఈ తండ్రులు ఫోన్ చేశారు. ఒక తండ్రి, అయ్యా మీరు వెళ్ళిన సమీపంలోనే నా కూతురుంది హాస్టల్లో, ఒకసారి మీరు దేవుని సేవకులు కదా వెళ్ళి ప్రేయర్ చేయండి, నా బిడ్డ కొరకు కొంచెం ప్రార్థన చేసి కొన్ని మెలకువలు చెప్పిరండి అని అన్నాడట. ఓ అదేం భాగ్యం, నేను ఆరాధన అయిపోయిన తర్వాత వెళ్తాను అని మధ్యలో ఆ అమ్మాయి ఎక్కడ హాస్టల్లో ఉంటుంది అని అక్కడికి వెళ్తే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి లేదండి బయటికి వెళ్ళింది అని చెప్పారట. ఎక్కడికి వెళ్ళిందమ్మా అంటే ఎదురుగా బ్యూటీ పార్లర్ ఉంది అని చెప్పారంట. బ్యూటీ పార్లర్ దగ్గరికి వెళ్తే ఈ నాన్న రెండెద్దులు పెట్టుకొని వ్యవసాయం చేసి పని చేసుకొని పని చేసుకొని బిడ్డలకు డబ్బులు పంపిస్తుంటే ఈ అమ్మాయి సోకుల కోసం డబ్బులు ఏం చేస్తుంది? తగలేస్తుంది. బ్యూటీ పార్లర్ రుద్దించుకుంటుందంట ముఖం. నాన్నకేమని చెప్తుంది? ఈ నెల ట్యూషన్ ఫీజు ఎక్కువ ఉంది, ఈ నెల ఆ ఫీజు కట్టాలి, ఈ ఫీజు కట్టాలి. తల్లిదండ్రులను మోసం చేసే బిడ్డలు కొంతమంది లోకంలో. ఏ అమ్మాయి ఎవరితో రా ఫోన్లో మాట్లాడుతున్నావు అని అంటే మా ఫ్రెండ్ అమ్మాయి. ఏ ఫ్రెండు? ఏ ఫ్రెండు? తల్లిదండ్రులకు తెలియదని ఫోన్లను ఎట్లా కావాలనో అట్లా ఆడుకొని మోసపూరితమైన వ్యక్తిత్వాలు చేసేటటువంటి వాళ్ళందరూ అబ్షాలోము వలె ఒకరోజు మోసపోతారు, అర్ధాంతరంగా చావవలసి వస్తుంది. మోసం చేసి తండ్రిని ప్రేమగా అడిగి ఇప్పించుకోవచ్చు, ప్రేమతో మాట్లాడి నాన్న నాకు ఇది అవసరమని అడిగి ఇప్పించుకోవచ్చు. కానీ తండ్రిని ఏం చేస్తున్నాడు? మోసగించి సింహాసనాన్ని లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అంతేనా? రెండవది ఏం చేశాడు అక్కడ చూద్దాం. సమూయేలు రెండవ గ్రంథం పదహారవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చూద్దాం ప్రియులారా. సమూయేలు రెండవ గ్రంథము పదహారవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు మనం చూద్దాం. ఆ ఈ షిమి నరహంతకుడా, దుర్మార్గుడా, చీపో చీపో, నీ వేళ వలనని నీవు వెళ్ళగొట్టిన సౌలు ఇంటి వారి హత్యను యెహోవా నీ మీదికి రప్పించి, ఆ మాట చూడండి, యెహోవా నీ కుమారుడైన అబ్షాలోము చేతికి రాజ్యమును అప్పగించి ఉన్నావు, నీవు నరహంతకుడవు కనుకనే నీ మోసములో నీవు చిక్కుబడి ఉన్నావని చెప్పి రాజును.
ఈ షిమి నరహంతకుడా, దుర్మార్గుడా, చీపో చీపో, నీ వేల వలన నీవు వెళ్ళగొట్టిన సౌలు యెహోవా నీ యెహోవా నీ కుమారుడైన అబ్షాలోము చేతికి రాజ్యమును నీవు నరహంతకుడు, నీ మోసంలో అవని శపింపగా.
రెండవ తండ్రి, తండ్రి అవమానపడ్డానికి లేదా తండ్రి తలదించుకోవడానికి కారణమైన కుమారుడు అబ్షాలోము. మొదటిది సింహాసనాన్ని లాక్కున్నాడు, అంటే ఆస్తిని లాక్కున్నాడని చెప్దాం. రెండవది తండ్రి అవమానపడ్డానికి కారణం ఎవడు? కుమారుడే, కుమార్తెలే. మీ కుమారుడు కుమార్తెలే. ఎలాగా చెప్తాను వినండి ప్రియులారా, తలలు లేపి వినండి. మా పిల్లలు చాలా మంచోళ్ళని మంచి మంచి కాలేజీల్లో చేర్పించారు, మంచి మంచి చదువులు చెప్పిస్తూ ఉన్నారు, వేలకు వేలు ఫీజులు ఖర్చు పెడుతూ ఉన్నారు. ఇప్పుడు చదువుకోవాల్సిన ఈ అబ్బాయో ఈ అమ్మాయో ప్రేమ కలాపాలు చేసింది అనుకుందాం, తల్లిదండ్రులకు అవమానమా సంతోషమా? అవమానం. మా పిల్లవాడు పలాని కాలేజీలో చదువుతున్నాడు, ఆ కాలేజీలో చదివితే టాప్ ర్యాంక్స్ వస్తాయి, మంచి విద్యా విధానంలో ప్రయోజకుడు అవుతాడు, మా అమ్మాయి మంచి ప్రయోజకురాలు అవుతుంది అని ఒక మంచి కాలేజీలో చేర్పించామనుకున్నాం. నువ్వు ఫెయిల్ అయ్యావనుకో, మీ అమ్మా నాన్నకు అవమానమా సంతోషమా? అబ్షాలోము తన తండ్రికి అవమానం తెచ్చాడు. షిమి అంటున్నాడు ఏమని? దుర్మార్గుడా, నువ్వు చేసిన పాపం, నువ్వు చేసిన పాపం నీ కడుపున పుట్టినోడే నీ మీదకి తిరగబడ్డారా. నువ్వు ఒక మంచోడివా, నువ్వు ఏమేమి అన్యాయం చేసావో అవన్నీ నీకు చుట్టుకున్నాయన్నాడు. దేవుని ప్రియబిడ్డలారా, అయినా అయినా దావీదు ప్రేమలో మార్పు లేదు. మీరు ఎన్నో తప్పులు చేసినా, మీ తల్లిదండ్రులను ఎన్నోసార్లు బాధకు గురి చేసిన తండ్రి ప్రేమను వివరిస్తున్నాను కదండి. మీ ఇంట్లో ఏదైనా బాధలు సృష్టిస్తే, మీ వల్ల బాధలు కలిగితే మీ అమ్మ లొడలొడలొడ ఏడ్చేస్తుంది. ఎంత పనికి మాలినోడివిరా నువ్వు, ఎంత పనికి మాలిన దానివి, చదువుకోమని పంపిస్తే ప్రేమలు, చదువుకోమని పంపిస్తే వ్యర్థమైన స్నేహాలు, మా కొంప నాశనం చేసావని ధనమని ఒకటి కొట్టో కొట్టకో అమ్మ లడలడలడలడ ఏడ్చేస్తుంది. మరి నాన్న ఏడ్చలేడండి మీ ముందు, మీ ముందు ఏడ్చలేడు. లోకంలో సైంటిఫిక్గా రుజువైనట్టు రుజువైన విషయం ఏంటో తెలుసా? ఏడిస్తేనట హృదయంలో ఉన్న బాధ తగ్గిపోతుందట. హృదయంలో ఉన్న బాధ తగ్గిపోతుందట. తండ్రులు ఏడ్చక హృదయాలు బరువెక్కి అనారోగ్య పాలైపోతున్న వాళ్ళు, గుండె జబ్బులకు లోనవుతున్న వాళ్ళు ఎంతమంది. నేను నా పిల్లలకి ఏం తక్కువ చేశాను, నా పిల్లలు ఎందుకు ఇలాగ తయారైపోయారని ఇంటిలో ఏడ్చలేక, పడుకుంటే నిద్ర రాక వెల్లకిలా పడుకొని ఎన్నో ఆలోచనలు చేసి అనారోగ్య పాలయ్యేవాడు తండ్రి అండి. మీ అమ్మ ఏడ్చి తన సమస్యను ఏదో తీర్చేసుకుంది అప్పటితో, కానీ తండ్రి ఏడవలేడు కదండి. తండ్రి హృదయం బరువెక్కిపోతుంది. అందుకే మీకు తెలుసు కదా, ఎక్కువ గుండె జబ్బులు అమ్మలకు వస్తాయా నాన్నలకు వస్తాయా? ఎవరికి వస్తాయి ఎక్కువ శాతం? ఎందుకు? ఆలోచన విధానం. దావీదు గుండె కోసిన వాడండి అబ్షాలోము. ఆస్తిని కోరుకున్నవాడు, అధికారాన్ని దొంగిలించిన వాడు. రెండవది, ఇతరుల ముందు తన తండ్రి తలదించుకునేదానికి కారణం కారణమైన కుమారుడు కుమారుడు. ఏమర్రా పిల్లలు, మీ నాన్నలు మీ చదువును బట్టి కాలర్ ఎగరేస్తున్నారా, తల దించుకుంటున్నారా? ఈరోజు దించుకున్నారు అని అంటే ఒకరోజు తప్పకుండా నువ్వు కూడా తండ్రివో తల్లివో అయిన తర్వాత నీ కడుపున పుట్టిన బిడ్డలు నువ్వు తల దించుకోవడానికి కారణాలు ఖచ్చితంగా అవుతారు. అబ్షాలోము పదుగురి దగ్గర, లోకం దగ్గర నాన్న అవమానపడ్డానికి కారణమయ్యాడు. ఈరోజు ఎంతమంది పిల్లలండి తమ ఇష్టానుసారంగా పెళ్లిళ్ళు చేసుకొని, తమ ఇష్టానుసారంగా జీవితాలను చేసుకొని తల్లిదండ్రులు ఎంత నలిగిపోయారో తెలుసా? నాకు తెలిసిన ఒక కుటుంబం ఒంగోలులో ఉంది. ఆ తల్లి తండ్రికి ఒక్కటే కూతురు, ఒక్కటే కూతురు, మగ పిల్లలు ఆడపిల్లలు ఎవరు లేరు, ఒక్కటే కూతురు. అల్లారు ముద్దుగా పెంచుకొని అపురూపంగా చేసుకొని నువ్వు ఏం కావాలనుకుంటున్నావు అమ్మా అని అంటే, నేను ఒక న్యాయాధిపతి జడ్జినైతా అనింది అమ్మాయి. ఓకే, నా ఆస్తులు అన్నీ అమ్మేనా సరే, నా దేహంలో ఉన్న అవయవాలు అమ్మేనా సరే, నీ గోల్ను రీచ్ అవడానికి నేను ప్రయత్నం చేస్తానమ్మని ఆ తండ్రి చదివిస్తూ కష్టపడేటటువంటి వాడు. అమ్మ హౌస్ వైపు, నాన్నేమో ఒక చిన్న చిరు ఉద్యోగి, తన ధనాన్ని ఖర్చు పెడుతూ సారికి ఉద్యోగంలో బిడ్డను వదిలిపెట్టే అవకాశం లేక ఒక ఆటో డ్రైవర్కు మాట్లాడి ప్రతిరోజు మా పిల్లను ఆటోలో కాలేజ్ దగ్గర దిగపెట్టి మరలా తీసుకొచ్చడానికి నెలకింత డబ్బులు ఇస్తాను నీకు అని అంటే, జడ్జి అయితా అన్న అమ్మాయి ఆటో అబ్బాయితో వెళ్ళిపోయిందండి. ఆ తండ్రి తల్లడిల్లిపోయి చివరికి మెంటలెక్కిపోయింది అతనికి. పోనీ వెళ్ళిపోయిందేమైనా బాగుపడిందా? ఒక సంవత్సరం సంవత్సరంన్నర రోజు అయ్యేసరికి వాడి కోరిక వ్యామోహం అంతా తీరిపోయింది. ఈ అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోయాడు. అప్పటికే పురిట్లో ఒక చిన్న పిల్ల. అయినా ఆ తండ్రి ఇంటికి తెచ్చుకున్నాడు బిడ్డను. నాకు తెలిసిన కుటుంబం మన వాక్యం చూస్తారు, ఈ వాక్యం చూస్తూ ఉన్నారు, వాళ్ళు చూస్తారు కూడా నాకు తెలుసు. కాకినాడలో అమ్మాయి బాగా చదువుతుంది, ప్రయోజకురాలు అవుతుంది అని ఉన్నతమైన విద్యను అభ్యసింపచేసి ఒక మంచి గౌరవప్రదమైన స్థితిలోనికి తీసుకొని వస్తే ప్రేమ అనే వ్యామోహంలో వెళ్ళిపోయింది ఒక అబ్బాయితో. ఒక బాబును కని ఇంటికి వచ్చింది, వాడు లేడు ఇప్పటికి అడ్రస్. ఎంతమంది అండి తండ్రులు తలదించుకోవడానికి కారణమైనటువంటి బిడ్డలు అబ్షాలోము వలె. తండ్రి ప్రేమ గురించి చెప్తున్నాను ఈరోజు. తండ్రుల ఏమి దినోత్సవం ఇది? సో అందుకోసం తలదించుకోవడానికి కారణం. నేను ఇప్పుడు చెప్పిన ఈ కుటుంబాలు ఏవి ల్యాక్ ఇయర్స్ కాదు, వాళ్ళు చాలా నిరుపేద కుటుంబాలు. మీ తల్లిదండ్రులు మీ మీద ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉన్నప్పుడు వారి ఆలోచనలను నెరవేర్చే బిడ్డవా నువ్వు? వారు తలదించుకోవడానికి కారణమా? మీ నాన్న అనబడేవాడు ప్రొద్దున మొదలుకొని రాత్రి వరకు, ప్రొద్దున మొదలుకొని రాత్రి వరకు టయానికి అన్నం తినకోకుండా ఎండలో పని చేస్తూ పని చేసే వాళ్లకు నీళ్లు టీలు అందిస్తూ కష్టపడుతూ ఉంటే వ్యర్థమైన స్నేహాలను పెట్టుకొని ఆ వ్యర్థమైన స్నేహాలతో చదువును నిర్లక్ష్యం చేస్తూ చదువుకోవాల్సిన వయసులో, గౌరవప్రదంగా బ్రతకాల్సిన వయసులో మా తండ్రికి కన్నీళ్లు తుడిచి సగౌరవంగా కాపాడవలసిన స్థితిలో నువ్వేం చేస్తున్నావు అంటే వ్యర్థమైన స్నేహాలు, ఫోన్ల చాటింగ్లు, టీవీల దగ్గర, యూట్యూబ్ల దగ్గర, ఫోన్ల దగ్గర కూర్చొని నీ జీవితం అంతా నాశనం చేసుకుని ఊరిడిసి వెళ్ళిపోయాడు ఎక్కడో బతుకుదామని చెప్పేసి ఆ నాయన ఏం బతుకుతున్నాడో ఈ కొడుకు అదే బతుకు బతుకుతున్నాడు రానంటే ఆ స్థితికి, ఆ అవమానానికి కారణం నువ్వొక కొడుకుగా నువ్వొక కూతురుగా ఉంటే అబ్షాలోముకు, దావీదు కుమారుడైన అబ్షాలోముకు ఇక్కడ ఆయన నీ కొడుకుగా లేకపోతే నీ ఒక తండ్రికి కొడుకుగా కూతురుగా ఉన్న నీకు పెద్ద వ్యత్యాసమేమి ఆ పెద్ద వ్యత్యాసమేమి ఉండదు. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ prarthana channel ద్వారా, యూట్యూబ్ ద్వారా ఐదు సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ రెండు చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం ఆరున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని ఘనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.